చాలామంది ఏం చేస్తుంటారంటే ఆ ఫెయిల్ కాగానే తమ కెరీర్ని వదిలేసి వేరే దిక్కు వెళ్ళిపోతుంటారు. ఉదాహరణకు ఒక టెన్త్ ఫెయిల్ అయినటువంటి స్టూడెంటు వేద ఇంకా చదువు నేను చదవను అని మానేస్తుంటారు. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన స్టూడెంట్ ఇంకా నాకు చ నేను చదవను అని మానేస్తుంటారు. అలా కాదండి, మీరు నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ చదవాలనుకుంటే ఆ ఇయర్ ఫెయిల్ అయిన ఇయర్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అంటే ఆ ఇయర్లో ఏదో ఒకటి ఎక్స్ట్రాగా నేర్చుకోండి. ఉదాహరణకు మీరు కంప్యూటర్ ఇంజనీర్ కావాలనుకుంటున్నారు, పొరపాటున ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యారు, దానికి సంబంధించిన కంప్యూటర్కి సంబంధించిన ఏదైనా ఒక టెక్నికల్ స్కిల్, ఒక లాంగ్వేజ్ ఏదో ఒకటి నేర్చుకోండి. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినంత మాత్రాన మనకి వెంటనే లైఫ్ పోయినట్టు కాదండి. నెక్స్ట్ వెళ్తురు కానీ ఇంజనీర్కి ఒక ఒక వన్ ఇయర్ లేట్ వెళ్తారు మీరు. వెళ్ళినా సరే ఆ ఇయర్ని మీరు ఫెయిల్ అయిన ఇయర్ని ఇంకేదైనా కొత్తవి, కొత్త టెక్నిక్లు, కొత్త స్కిల్స్ ఇలాంటివి నేర్చుకోవడానికి వినియోగించుకోండి. డెఫినెట్గా పాస్ అయిన వాళ్ళకంటే ఎక్కువ ముందుంటారు మీరు. ఎందుకంటే మీరు వన్ ఇయర్ మీ రియలైజ్ అయిపోయి మీరు బాధపడి అయ్యో నేను ఫెయిల్ అయినా అని అనుకొని మీరు మీరు అనుకొని ఇంకెప్పుడు ఫెయిల్ కావద్దు అనుకొని మీరు కష్టపడుతున్నారు కాబట్టి డెఫినెట్గా పాస్ అయిన వాళ్ళకంటే ముందుండే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏం చేయండి అంటే ఆ ఫెయిల్ అయిన ఇయర్ని ఖాళీగా కూర్చోకుండా అదనపు నైపుణ్యాలను నేర్చుకోండి. ఇప్పుడు రీసెంట్గా అందరం సజెస్ట్ చేస్తున్నటువంటి టెక్నిక్ ఇదేనండి. ఒక రకమైనటువంటి సీక్రెట్ అనుకోవచ్చు. శాస్త్రవేత్తలు కూడా చాలామంది సైకాలజిస్టులు కానీ టీచర్లు కానీ ఎవరైనా చెప్పేది ఏంటి అంటే ఫెయిల్ అయినంత మాత్రాన ఆ ఇయర్ ఇబ్బంది పడకండి, ఏదైనా ఎక్స్ట్రా కోర్సులు నేర్చుకోండి.